హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి కేవలం అర కిలోమీటర్ దూరంలో 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్ ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది హైదరాబాద్ బైపాస్ రోడ్డు. అంటే మీకు విజయవాడలో సొరంగం ఉందండి, సితారా సెంటర్ దగ్గరలో సొరంగం. ఈ సొరంగం నుంచి గొల్లపూడి వెళ్ళే రోడ్ అనమాట ఇది. ఈ రోడ్ నుంచి అర కిలోమీటర్ దూరంలో మనకి ఐరన్ యార్డ్ ఉందండి. సో ఈ ఐరన్ యార్డ్లో ల్యాండ్ మనకి సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండు ఇది. 40 అడుగుల రోడ్డు. ఇదంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా. సో ఇందులో మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు 50 వెడల్పు, సుమారుగా 115 లోతు ఉండే 638 గజాల స్థలం అండి ఇది. 638 గజాల స్థలం ఇది. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ప్రకారంగా 50,000 రూపాయల పైన ఉంటుందండి. తక్కువలో తక్కువ 50,000 రూపాయల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం గజం 33,000 రూపాయల ఫైనల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ల్యాండ్ మనకి. సో ఇది ఆల్రెడీ రెంట్కి ఇచ్చి ఉందండి. సో ఇదంతా కూడా ఖాళీ చేయించి మీకు పొజిషన్ ఇస్తారు. సో నెక్స్ట్ వెంటనే మీరు రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా 50,000 రూపాయల పైన అయితే రెంట్ వస్తుంది. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది అండ్ ఆల్మోస్ట్ మీకు 3 కోట్ల రూపాయల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి సుమారుగా 2,10,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. అయితే బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో మేబీ కుదిరితే సోమవారం రోజున మీరు అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఇక్కడే ఇంకొక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కూడా వచ్చింది. ఆ ప్రాపర్టీ కూడా మేమే చేసామండి. సో ఆ ప్రాపర్టీ కొనుక్కున్న వాళ్ళు కూడా బ్యాంక్ లోన్ కూడా తీసుకున్నారు స్టేట్ బ్యాంక్లో. సో ఆ ప్రాపర్టీ కూడా ఇప్పుడు 50,000 రూపాయల పైనే రేటుకి అయితే అమ్మదలుచుకున్నారు. సో అలాగా మీరు కూడా కొనుక్కొని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. సో అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. అందులో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.